హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya tailoring and vlogs. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. చూద్దాము, ఈ బ్లౌజ్ కాస్ట్ డిసైడ్ చేసే ఛాన్స్ అయితే మీకే ఇస్తున్నాను. ఇది ఫస్ట్ టైం కుట్టాను ఈ మోడలు. మరి ఈ బ్లౌజ్కి ఎంత కాస్ట్ చెప్తారో మీరే కామెంట్లో మెన్షన్ చేయండి. కాస్ట్ మాత్రం మీరు చెప్పినంతే తీసుకుంటాను. ఫస్ట్ అయితే బ్లౌజ్ పీస్ చూడండి, అస్సలు సరిపోలేదండి, నిజం చెప్తున్నాను. అసలు ఎటు వేయాలో కూడా నాకు అర్థం కాలేదు, అంత ఇబ్బంది పడ్డాను బ్లౌజ్ కటింగ్ అప్పుడు. హ్యాండ్స్ వచ్చేతలకి ఒక సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. ఆ ఇంకా చిన్న బార్డర్ని అడ్జస్ట్ చేసి టూ సైడ్స్ వేద్దాం అనుకున్నాను. ఇక ఆ ప్రకారంగానే బ్యాక్ పార్ట్ అయితే తీస్తున్నాను. కనీసం షేప్ బెల్ట్కి కూడా పీస్ అన్నది మిగలలేదు. చూడండి, మీ ముందే మొత్తం కట్ చేస్తున్నాను. ఇంకా నెక్ సైడ్ వచ్చిన పీస్ ఉంది కదా, మెడ దగ్గర పీస్ని ఒక షేప్ బెల్ట్కి యూస్ చేద్దాము అని చెప్పేసి ఇంకా వెడల్పు సరిపోతుంది అని చెప్పి చూసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేతలకి హ్యాండ్ హ్యాండ్ పొడవు చూశారు కదా, అంగుళం వరకు పొడవు అన్నది తగ్గింది, ఒక అంగుళం వరకు పొడవు తగ్గింది. ఆ పొడవుని కవర్ చేస్తూ మనం ఏదన్నా డిజైన్ పెట్టాలి, అది ఏంటి. ఇక లైనింగ్కి కూడా క్లాత్ తగ్గింది, అది కూడా చూసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. పెద్ద బార్డర్ వచ్చిందని చెప్పాను కదా, ఆ పెద్ద బార్డర్ను కూడా చిన్న బార్డర్ సైజుకి కరెక్ట్గా మెజర్ చేసుకొని కటింగ్ అయితే చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేతలకి ఫ్రంట్ పార్ట్ తను క్రాస్ కటింగే పెట్టమంది. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా క్రాస్ కటింగ్ అనేది క్లాత్ అడ్జస్ట్ అవ్వలేదు చూడండి. ఇంక అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం ఉండి లేదన్నట్టు లైనింగ్ అయితే పర్ఫెక్ట్గా క్రాస్ కటింగే తీశాను, కానీ పై బాడీ పార్ట్ మాత్రం పర్ఫెక్ట్గా తీయలేదు. నాకు ఇక్కడ క్లాత్ సరిపోలేదు, అందుకోసమని వచ్చిన వరకు పెట్టి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అన్నది కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి దీనికి మోడల్ అన్నది ఏం పెట్టాలి అన్నది ఆలోచించుకొని ఒక మోడల్ అయితే డిసైడ్ చేసుకున్నాను. మనకి ఇక్కడ శారీ వైలెట్ వైలెట్ కలర్లో నేను క్లాత్ అయితే తీసుకున్నాను. నేను ఆ పట్టు అలా యూస్ చేయనండి, మోడల్కి వచ్చేతలకి పాలిస్టర్ క్లాత్నే వేస్తాను. మనం లైనింగ్లకి యూస్ చేస్తూ ఉంటాం కదా, ఆ క్లాతే వేస్తాను. ఇప్పుడు బకరం తీసుకొని ఒక రెండున్నర అంగుళాలు ఉండేటట్టు రెండు పీసులు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ బ్యాక్ నెక్ కోసం అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని హెచ్చు తగ్గులు అన్నవి కట్ చేసుకుంటున్నాను. మనకి బ్లౌజ్ మా ముందుగానే రౌండ్ అన్నది కట్ చేసుకున్నాం కదా, ఆ రౌండ్ కొలత ప్రకారం ఇక్కడ నేను హైట్ అన్నది మార్కింగ్ అయితే చేస్తున్నాను. Height and width just marking చేసుకొని మనం బ్యాక్ నెక్ అయితే ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న పార్ట్ని ఈ విధంగా పెట్టుకొని can buckram మీద నెక్ అన్నది రౌండ్ షేప్ తీసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా తీసుకోండి రౌండ్ షేప్ అన్నది, ఎందుకంటే మళ్ళీ ఇదే దాని మీద ప్లేస్ చేసినప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని చుట్టూతా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను. మనకు కటింగ్కి ఈజీ లే మార్కింగ్కి ఇబ్బంది లేకుండా ఉంటుందని కట్ చేసుకొని ఇప్పుడు ముందు గీసుకున్న రౌండ్ ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి స్కేల్ తోటి కొంచెం థిక్ చేస్తున్నాను. చేసి ముందు గీసుకున్న రౌండ్ కాడ నుంచి చుట్టూతా one and half inch one and half inch చుట్టూతా ఒకే లెవెల్లో వచ్చేటట్టు ఈ విధంగా డాట్స్ పెట్టుకొని మొత్తాన్ని ఫ్రంట్ రౌండ్ ఎలా ఉందో బ్యాక్ రెండో రౌండ్ కూడా సేమ్ అదే ప్రకారంగా రౌండ్ అన్నది మార్కింగ్ చేసుకోండి. చుట్టూతా మనం ఏదైతే డాట్స్ పెట్టుకుంటున్నామో ఆ డాట్స్ని కలుపుకుంటూ ఇలా లైన్ అన్నది డ్రా చేసుకోండి. టైలరింగ్ అనేది చాలా ఓర్పుతో కూడిన వర్క్ అండి. మనం ఎంత ఓర్పుగా పనిచేస్తే అంత బాగా అవుట్పుట్ అనేది వస్తుంది. తనకి అసలు ఏ బ్లౌజ్ ఇచ్చినా అంతేనండి, సైజు క్లాతులు సరిపోవు. ఇంకా తనవి ఆపి ఎప్పుడైతే నేను ఫ్రీగా ఉంటానో ఆ టైంలో మాత్రమే కుడతాను. ఇక్కడ వెడల్పు వచ్చి కూడా నేను వన్ అండ్ హాఫ్ ఇంచే పెట్టుకుంటూ వస్తున్నాను. వన్ అండ్ హాఫ్కి వన్ అండ్ హాఫ్కి కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటూ వచ్చాను. సెంటర్లోకి వచ్చేతలకి పావు ఇంచు మిగిలింది, ముప్పావు ఇంచుని అలా వదిలేసాను. ఇప్పుడు దీనికి కరెక్ట్గా కోణం త్రిభుజం అంటారు కదా, ఆ టైప్లో ఇలా కోణం మీరు ఇలా గీసుకోగలిగితే ఓకే, లేకపోతే కరెక్ట్గా స్కేల్ తీసుకొని అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు కలుపుకోండి. నేనైతే ఇక్కడ మామూలుగా రఫ్గానే గీస్తున్నాను, ఎందుకంటే మనం మానిక మిషన్ ఎక్కాక స్ట్రైట్గా కుట్టు వేస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదు. కాస్త అటు ఇటు అయినా ఈ విధంగా గీసుకున్నాను. గీసుకొని మార్కింగ్ అన్నది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని ఉల్టా కూడా వేసుకొని మనం మళ్ళీ మార్కింగ్ అన్నది చేసుకుంటున్నాను. నేను కటింగ్ అయితే కుట్టేటప్పుడు మాత్రమే, కుట్టిన తర్వాత మాత్రమే నేను కటింగ్ అన్నది చేస్తాను. కొంతమంది ఏంటంటే పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేస్తారు. నాకు అలా రాదు, నే నాకు ఇలాగే ఈజీగా ఉంటుంది. కాబట్టి నేను మొత్తం మార్కింగ్ చేసుకొని మొత్తం కుట్టాక అప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అన్నది తీసేసుకుంటాను. ఈ విధంగా రివర్స్ చేసుకున్నాము అంటే మనకి అడుగు నుంచి లైట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక దాని మీద కరెక్ట్గా మార్కింగ్ అన్నది చేసుకుంటున్నాను. ఈ విధంగా బ్యాక్ నెక్ అయితే ఫస్ట్ రెడీ చేసుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఈ బ్లౌజ్ మాత్రం చూద్దాం ఎంతమంది సిస్టర్సు కాస్ట్ ఎంత అన్నది ఎలా డిసైడ్ చేస్తారో. వర్క్ చూడండి, మొత్తం వీడియో చూశాక బ్లౌజ్కి ఎంత టైం పట్టింది, ఎంత హార్డ్ వర్క్ చేశాను అన్నదాన్ని బట్టి కాస్ట్ మీ మీ ఏరియాలో ఉంటుంది కదా, ఏ బ్లౌజ్కి ఎంత కాస్ట్ అన్నది అది మాత్రం మెన్షన్ చేయండి. అండ్ హ్యాండ్స్కి కూడా ఇక సేమ్ స్కేల్ వెడల్పు పెట్టేసేసి హ్యాండ్ లూజ్ చూసుకొని ఎంతైతే కావాలో అంతవరకు స్ట్రైట్గా లైన్ కొట్టుకొని అటు ఇటు కలిపి స్కేల్ వెడల్పు పెట్టుకొని కరెక్ట్గా లూజ్ చెక్ చేసుకొని సేమ్ బ్యాక్ నెక్కి ఎలాగైతే కోణం పెట్టుకున్నాను వన్ అండ్ హాఫ్కి వన్ అండ్ హాఫ్కి హ్యాండ్కి కూడా అదే కోణాన్ని మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను.
చాలా టైం పట్టింది. రోజుకు నార్మల్గా లెవెన్కి అలా ఎక్కినా కానీ ఫోర్ బ్లౌజులు అవుతాయి నాకు ఈవినింగ్ ఫోర్కి ఆ టైంలోకి. ఈరోజు ఓన్లీ ఇదొక్క బ్లౌజ్ అండ్ పైపింగ్ బ్లౌజ్ ఒక్కటి మాత్రమే కుట్టగలిగాను. మధ్యలో ఎవరో ఒకళ్ళు వచ్చి వెళ్తూ ఉన్నారు, అది వేరే విషయం అనుకోండి. ఇంకా నా దగ్గర వైలెట్ కలర్ క్లాత్ ఉంటే వైలెట్ కలర్ క్లాత్ని తీసుకొని బ్యాక్ నెక్ అయితే ఇలా ఫస్ట్ కావాల్సిన బకరం ఏ సైజులో అయితే తీసుకున్నానో ఆ బకరం సైజులోనే నేను క్లాత్ను కూడా కట్ చేసుకున్నాను. చేసుకొని మీకు కావాలి అనుకుంటే అడుగున లైనింగ్ కూడా పెట్టుకోండి, నేనైతే లైనింగ్ యూజ్ చేయలేదు. ఇక ఈ విధంగా మనం ఎలా అయితే గీసుకున్నామో సేమ్ అంతే ఈ దరి నుంచి ఆ దరికి వెళ్ళాక సూది దించి ఉంచండి, మళ్ళీ ఈ దరికి తీసుకురండి, మళ్ళీ సూది దించండి, మళ్ళీ అదరికి, ఇంకా సేమ్ అంతేనండి. ఇది సూదిని దించడం పైకి ఎత్తడం, సూదిని దించడం పైకి లేపడం. స్ట్రైట్ కుట్టే కదా మనకి ఇక్కడ, అంటే రౌండ్ ఏం కాదు కదా, కట్ వర్క్ అయితే రౌండ్ షేప్ పోతుంది ఏమనుకోవచ్చు. ఇక్కడ మనకి స్ట్రైట్ కుట్టే కాబట్టి మనం మార్కింగ్ కరెక్ట్గా చేసుకున్నాము అంటే సేమ్ మార్కింగ్ ప్రకారం మనం ఒక కుట్టు లాక్కుంటూ పోతే సరిపోతుంది. పెద్ద టైం ఏం పట్టలేదు. కాకపోతే దీన్ని రివర్స్ చేసేటప్పుడు మాత్రం నాకు కొంచెం టైం ఎక్కువ పట్టింది అనిపించింది. అది కూడా ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టైం అయితే ఎక్కువే పట్టిందండి. పోను పోను చేయి తిరిగితే అలవాటైపోతుంది అనుకున్నాను. ఇంక ఈ విధంగా మొత్తం కోణం ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ ఉందో క్లాత్ అంతా కటింగ్ చేసుకుంటూ రండి. కటింగ్ అన్నది హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా కట్ చేసుకోండి. ఎందుకంటే రివర్స్ చేసేటప్పుడు ఖర్చు ఎక్కువ ఉన్నా కానీ రివర్స్ పర్ఫెక్ట్గా అవ్వదు. చేసిన తర్వాత లోపలికి మనం పెట్టుకున్న మార్కింగ్ మీద ఒక పావించి ఎక్స్ట్రా ఉంచి కటింగ్ అన్నది చేసుకుంటున్నాను. చేసుకొని ఈ కోణం ప్రతి కోణం దగ్గర ఇట్లా మిడిల్లో గా కత్తెరతోటి ఘాటు అన్నది పెట్టుకోండి. రివర్స్ చేసేటప్పుడు ఈజీగా తిరుగుతుంది, ముడత లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఉల్టా చేసుకోండి. మొత్తం అంతా ఈ విధంగా ఫస్ట్ ఫింగర్ తోటి కొంచెం కొంచెం అనుకొని రివర్స్ చేసుకోండి. తర్వాత మీ కన్వీనియంట్ని బట్టి సూది కానీ, లేదు అంటే దబ్బడం కానీ, లేదు అంటే స్క్రూ డ్రైవర్ కానీ, లేదు అంటే కత్తెర కానీ తీసుకొని ఈ విధంగా అంతా బ్యాక్ సైడ్కి కరెక్ట్గా కోణం షేప్ వచ్చే విధంగా రివర్స్ చేసుకోండి. నాకు ఇది మాత్రం కొంచెం టైం ఎక్కువ పట్టింది అనిపించింది. బట్ ట్రై చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని వర్కులు టైం పడతాయి, మనం ఓర్పుగా చేసుకొని వెళ్ళడమే. ఇంక ఈ విధంగా మొత్తం అంతా రివర్స్ చేసుకున్నాను. రివర్స్ చేసుకున్నాక కోణం ఏదైతే ఉందో ఆ కోణం దగ్గర కొంచెం అటు ఇటు అన్నాము అంటే ఆ ముడత అన్నది లేకుండా పోతుంది. బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను ముందే ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. అంటే హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే మనకు అర్థమైపోతాయి, మొత్తం ఒకే లెవెల్లో వస్తుంది అని చెప్పేసి నేను కుట్టు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ లైనింగ్కి అటాచ్ చేసే ముందు ఈ విధంగా కుట్టు అయితే వేస్తున్నాను. మొత్తం అంతా రౌండ్ నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా ఒకే లెవెల్లో వచ్చేటట్టు కుట్టుకున్నాను. దీన్ని ముందే రెడీ చేసుకున్నాను. నేను బ్లౌజ్ పీస్ని దీనికి అటాచ్ చేస్తున్నాను. అటాచ్ చేసే క్లిప్ ఒక్కటి మిస్ అయ్యింది. అటాచ్ చేశాక ఎలా ఉంది అన్నది చూపిస్తాను.
ఈ విధంగా పెట్టుకొని కరెక్ట్గా అటు ఇటు చూసుకొని రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చేటట్టు మొత్తం కలుపుకొని కుట్టుకున్నాను. అటాచ్ చేశాక జస్ట్ రౌండ్ అటాచ్ చేసేది మిస్ అయ్యింది అంతే. ఇంకా థ్రెడ్ మార్చాను, వైలెట్ కలర్ థ్రెడ్ పెట్టాను. పెట్టేసి కరెక్ట్గా ఇక బ్లౌజ్ మీద ఫిట్ అయ్యేటట్టు ఎక్కడ కొంచెం కూడా కదలకుండా ఈ విధంగా కోణం చివరికి కుట్టుబడే విధంగా మొత్తం అంతా కుట్టుకుంటూ రండి. కరెక్ట్గా కోణం చివరిన కుట్టు రావాల అంతేగా. దారం అయితే కంపల్సరీ మార్చండి. నేను వైలెట్ కలర్ దారం పెట్టుకొని ఈ విధంగా రౌండ్ మొత్తం కుట్టుకుంటూ వచ్చాను. ఫినిషింగ్ నీట్గా ఉండాలి మనం చేసే ఏ వర్క్ అయినా కానీ. ఇప్పుడు మనకి బ్యాక్ రౌండ్ మొత్తం కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ దారం మార్చుకోండి. మార్చుకొని బ్లౌజ్ కలర్ పచ్చది పెట్టుకుంటున్నాను. పచ్చది పెట్టుకున్న తర్వాత మీకు లైన్ డ్రా చేసి గీసి చూపిస్తే క్లారిటీగా అర్థమయ్యేదేమో, నేను డైరెక్ట్గా స్టిచ్ చేసేసాను. ఫస్ట్ కోణం ఏదైతే ఉందో కోణానికి ఎదురుగా పైకంటూ చివరికంటూ ఒక కుట్టు వేశాను. దానికి ఒక పావించి తక్కువగా అటొక సైడ్ స్టిచ్ ఇటొక సైడు. మనం ఫస్ట్ కుట్టు వేస్తున్నాం కదా, వేసిన కుట్టు మళ్ళీ బ్యాక్ రావాలి, మళ్ళీ ముందుకు పోవాలి, వెనక్కి రావాలి. అంటే కుట్టు మీద కుట్టు రెండు కుట్లు వచ్చేటట్టు ప్రతి లైను రెండు లైన్లు వచ్చేటట్టు వేస్తే కొంచెం తిక్కుగా కనిపిస్తుంది. చూసారుగా ముందుకెళ్ళింది, బ్యాక్ వచ్చింది. మీరు గమనించండి, వీడియో మీకు అర్థమవుతుంది. ఫ్రంట్కి వచ్చింది, మళ్ళీ కరెక్ట్గా సేమ్ పొజిషన్కి వచ్చింది, మళ్ళీ కొంచెం వెళ్ళింది, మళ్ళీ బ్యాక్ వచ్చింది, మళ్ళీ ఒక కుట్టు, మళ్ళీ బ్యాక్ రావడం. ఇంక ఈ విధంగా మొత్తం అంతా నెక్ కుట్టాను. అస్సలు అవుట్పుట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా అనిపించింది నాకు. కాకపోతే టైం ఎక్కువ పట్టింది, అందుకే మిమ్మల్ని డిసైడ్ చేయమంటున్నాను దీని స్టిచ్చింగ్ కాస్ట్. ప్రతి ఒక్క కోణంలోనూ ఇదే ప్రొసీజర్ ఫాలో అయిపోయి కుట్టుకుంటూ వెళ్ళానండి. బాగా డార్క్ కలర్ మీద లైట్ కలర్ థ్రెడ్ పడేసరికి అసలు ఎంబ్రాయిడింగ్ చేసినట్టే ఉంది బ్లౌజ్ మొత్తం అయిపోయేసరికి. ఈ విధంగా మొత్తం అంతా ఎక్కడ కరెక్ట్గా కుట్టు మీద కుట్టు వచ్చేటట్టు, పక్క పక్కన రాకుండా కుట్టు మీద కుట్టు వచ్చేటట్టు రెండు కుట్లు ఈ విధంగా మొత్తం అంతా రౌండ్ నీట్ ఫినిషింగ్ తోటి కుట్టుకుంటూ రండి. నేను కొంచెం ఫార్వర్డ్లో పెట్టాను కానీ టైం అయితే చాలా పట్టింది. మీరు చూసుకొని నిదానంగా మొత్తం అంతా రౌండ్ నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు, లేట్ అయినా పర్లేదు, ఫినిషింగ్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి నీట్గా కుట్టుకోండి. ఈ విధంగా మొత్తం అంతా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి, ఇక సూది పైకి ఎత్తడం దించడం ఇదే ఈ బ్లౌజ్ మొత్తం కుట్టినంతసేపు ఇంక ఇదే కుడుతూ వచ్చాను.
ఇంకా నెక్ మొత్తం ఇలాగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ కూడా ముందైతే బకరం కదలకుండా క్లాత్కి అటాచ్ చేసి ఒక కుట్టు వేసుకున్నాను. తర్వాత సేమ్ కోణాన్ని మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో డ్రా చేసుకున్న ప్రకారం మొత్తం అంతా స్టిచ్ అయితే వేసుకోండి. వేసుకుని ఎక్స్ట్రా ఉన్నది అంతా కటింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసేస్తున్నాను. బ్లౌజ్కి వచ్చేదానికి వన్ ఇంచ్ హ్యాండ్ పొడవు మనకి తగ్గింది కదా, తగ్గిన పొడవుని ఎలా కవర్ చేశాను అన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి బ్లౌజ్ కాస్ట్ అన్నది మెన్షన్ చేసి వెళ్ళండి. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, బ్లౌజ్ కాస్ట్ మీరైతే ఎంత పే చేస్తారు అన్నది కామెంట్ చేయండి. లేదు మీరైతే ఎంత తీసుకుంటారు అన్నది కూడా కామెంట్ చేయండి. ఇక మొత్తం ఈ విధంగా రివర్స్ చేసుకుని ఇందాక సేమ్ ఎట్లా అయితే మనం కత్తెరతోటి కొంచెం కొంచెంగా పుష్ చేసుకున్నాము క్లాత్ని, ఇంకా అదే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కోణం పర్ఫెక్ట్గా ప్రతి ఒక్కటి తీసుకుంటూ వెళ్ళండి. వెళ్ళి ఎక్కడన్నా కోణం అన్నది ముడతొచ్చిందా లేదా అన్నది చెక్ చేసుకొని ముడతొచ్చిన దగ్గర కొంచెం బ్యాక్కి ముందు ఫ్రంట్కి బ్యాక్కి ఫ్రంట్కి కనుక మూవ్ చేసాము అంటే ఫినిషింగ్ అన్నది మనకి బాగా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా కొంచెం పుష్ చేయండి ప్రతి ఒక్క కోణం దగ్గర, మనకి నీట్గా ఉంటుంది ముడత లేకుండా. ఇప్పుడు మనం హ్యాండ్కి అటాచ్ చేద్దాము. హ్యాండ్ అయితే పొడవు ఇలా ఉంది, కానీ మనకి హ్యాండ్ కరెక్ట్గా క్లాత్ అన్నది సరిపోదు. బ్లౌజ్ పీసు ఎంత తగ్గిందో అంతవరకే అటాచ్ చేయండి. చేశాక ఈ విధంగా ఒక కుట్టు వేస్తున్నాను. వేసుకొని మొత్తం లైనింగ్కి బ్లౌజ్ పీస్ అన్నది అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అన్నది కట్ చేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ అన్నది చేసేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ కట్ వర్క్ అన్నది కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. మనం వైలెట్ కలర్ది క్లాత్ ఎక్కువ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ ఎక్కువ తీసుకున్న వారం మనకి ఇప్పుడు హ్యాండ్ లైనింగ్ మనకి లైనింగ్ మీద వరకు మనం కరెక్ట్గా పెట్టుకొని బ్లౌజ్ పీస్ తగ్గిన లైనింగ్ పీస్కి వైలెట్ కలర్ క్లాత్ కవర్ చేసేటట్టు పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అన్నది తీసేస్తున్నాను. తీసేసి ఇప్పుడు సేమ్ ఇందాక మనం ఎలా అయితే మూడు కుట్లు వేసుకున్నామో అదే, ఎందుకంటే ఇక్కడ మనం మళ్ళీ పైన కుట్టాలి అంటే వైలెట్ కలర్ థ్రెడ్ పెట్టాలి కదా, అందుకని ఉన్న పచ్చ కలర్తోనే ఈ విధంగా ఇది చూడండి ముందుకు రానిచ్చాను. అక్కడే సూది దించి మళ్ళీ బ్యాక్కి తిప్పుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కుట్టుకున్న తర్వాత ఇక హ్యాండ్కి కింది సైడు నేను పైపింగ్ అయితే వేస్తున్నానండి. పైపింగ్ వేస్తేనే బాగుంటుంది, లేకపోతే వైలెట్ కలర్ది బోసిగా ఉంటుంది, అంత లుక్ రాదు. కంపల్సరీ పైపింగ్ అన్నది యూజ్ చేస్తేనే ఫినిషింగ్ అన్నది మనకి నీట్గా ఉంటుంది. పైపింగ్ వేశాక అర్థమైంది నాకు, ఫస్ట్ అయితే వద్దనుకున్నాను, బట్ పైపింగ్ వేశాక లుక్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక మొత్తం అంతా ఇదిగోండి ఈ విధంగా పైపింగ్ అయితే వేసుకున్నాను.
అదే ప్రొసీజర్లో నెక్ కూడా పైపింగ్ అన్నది మనం వేసుకున్నాము అంటే అవుట్పుట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. నాకు ఈ బ్లౌజ్ మొత్తం అయిపోయేసరికి మాత్రం ఎంత కష్టం పడ్డానో అంత కష్టం కూడా బ్లౌజ్ లుక్ చూసుకున్నాక చాలా హ్యాపీగా అనిపించింది. టైలర్ టైలరింగ్ చేసే వాళ్ళ అందరూ ఇంతేనండి. వర్క్ ఏదైనా సరే కుట్టినంతసేపు కుట్టినా ఎంత అలసిపోయినా అవుట్పుట్ చూశాక బాగా వచ్చింది అంటే మాత్రం చాలా బాగా ఆ చేసిన కష్టం మర్చిపోతాము. ఇవేమీ తెలియకుండా కొంచెం డ్యామేజ్ అయినా కానీ అనవసరంగా మాట్లాడేస్తారు. కొంచెం మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. ఇక మొత్తం అంతా మళ్ళీ థ్రెడ్ మార్చుకొని ఈ విధంగా కోణాన్ని అయితే అడ్జస్ట్ చేస్తూ చివరి కుట్టు అయితే వేస్తున్నాను. మనం ఏదైనా మోడల్కి క్లాత్ తీసుకునేటప్పుడు కరెక్ట్ కలర్ కనుక మనం ఎంచుకున్నాము అంటే అవుట్పుట్ అన్నది బాగా వస్తుంది. ఎందుకంటే శారీలో లేని కలరో లేదా శారీకి మ్యాచ్ కాని కలరో తీసుకున్నాము అంటే నీట్గా ఉండదు. బ్యాక్ సైడ్ చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ నీట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చాను. ఇచ్చి ఇక సైడు జాయింట్లు అయితే వేస్తున్నాను. అర్థమైందా బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్? అర్థమైతే మాత్రం కామెంట్ చేయకుండా వెళ్ళొద్దు, ప్లీజ్ చిన్న కామెంట్ చేయండి. బ్యాక్ ఇంకా బ్యాక్ సైడు నెక్కి కూడా థ్రెడ్ అన్నది పెట్టేసుకొని పైపింగ్ అన్నది వేసేస్తున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, నా వీడియోస్ మీకు అర్థమవుతున్నాయా లేదా చిన్న కామెంట్ చేయండి అబ్బా. మీరు ఇచ్చే చిన్న సపోర్టు నేను ముందుకు వెళ్ళడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలామంది సిస్టర్సు చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు, కామెంట్ చేస్తున్నారు, వాళ్ళ సలహాలు నాకు ఇస్తున్నారు. చాలా చాలా thanks. నచ్చితే నచ్చిందని, నచ్చపోతే ఇలా కాదక్క ఇలా అని సలహా ఇస్తూ నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. బ్యాక్ నెక్ మొత్తం ఇలా రెడీ చేశాను. ఇంకా మనం కావాలి అనుకుంటే మనం మూడు కుట్లు ఏవైతే వేసామో వాటి చివర గనక పూస కానీ చెమ్కీ కానీ పెట్టుకున్నామంటే ఇంకా హైలైట్ అవుతుంది. టోటల్గా బ్లౌజ్ లుక్ మాత్రం ఎలా ఉందో మీ ఇచ్చే చిన్న కామెంట్ మీదే ఆధారపడి ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఇంకా ముందుకు వెళ్ళడానికి హెల్ప్ చేయమని రిక్వెస్ట్గా అడుగుతున్నాను. Thank you all. Thank you.